బాగున్నారు కదా బ్రదర్?
జై హో వాల్మీకి, జై శ్రీరామ్.
బాగున్నారు సిస్టర్? మా బాగున్నావమ్మా? మా ప్రొఫెసర్ రాజేష్, నేను ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తిని పూర్తి రాప్తాడులో. ఈసారి గట్టి పోటీ ఇస్తున్న పరిటాలకి ప్రకాష్ రెడ్డికి ఇండిపెండెంట్గా రావాలా వద్దా? చదువుకున్న వాళ్ళు రావాలి కదమ్మా. సో మీరు దయచేసి 12 మీ వ్యక్తిని గెలిపించుకుంటారా లేదా? 12 పాయింట్ల మేనిఫెస్టో చదవమ్మా, నచ్చితేనే ఓటీ పట్టుకోమ్మా, నచ్చితేనే ఓటేయండి సరేనా? మా వాళ్ళు వచ్చి మీకు గుర్తు చూపిస్తారు, ఆ గుర్తు అని చెప్పి దానికి వేయాల్సి వస్తుంది సరేనా?
కుటుంబానికి
కుటుంబానికి ₹1,00,000 ఇచ్చి పిల్లలకు ఆదుకోవడం, పిల్లపల్లిలో మస్జిద్ 1.5 లక్ష, అట్లా ఎన్నో మన అన్నీ చేసాం. మీ రెడ్డి ఆ కుటుంబానికి కూడా ఆ రోజు లక్ష. Thank you very much. తెలిసే ఉంటుంది ప్రొఫెసర్ రాజేష్. నమస్తే అమ్మా. పిల్లలు చదువుకుంటున్న పిల్లలకి 25,000 అట్లా స్కాలర్షిప్లు ఇచ్చుకుంటూ పోయినా అనమాట. ఈసారి బయట వాళ్ళకి అట్లా పూర్తి రాప్తాడులో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ పోయినా అనమాట. కార్యక్రమాలు చేసిన వ్యక్తిని పూర్తి రాప్తాడులో చదువుకున్న వాళ్ళు English, Telugu, English is fine, right? I did so గెలిపించుకోవాలి కదా. ఇప్పుడు ఎన్ని సేవా కార్యక్రమాలు చేసినా బీసీ క్యాండిడేట్ అయినా కానీ అందరూ ఎలా ఉందా? మీ వ్యక్తిని మీరు గెలిపించుకో. ఇది మంచి, నేను చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నాను చదువుకున్న వాళ్ళు. ఈసారి మీడియా మిత్రులకు నమస్కారం మరియు రాప్తాడు నియోజకవర్గం ప్రజలకు నా నమస్సుమాంజలి. మీ అందరికీ తెలుసు ప్రొఫెసర్ రాజేష్ని ఈసారి స్వతంత్ర అభ్యర్థిని, 2024 రాప్తాడు ఎలక్షన్స్ ఎమ్మెల్యే క్యాండిడేట్, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన వ్యక్తిని. ఈసారి పరిటాల సునీత గారికి, ప్రకాష్ రెడ్డి గారికి గట్టి పోటీ ఇస్తున్నాను. గత 2 వారాలుగా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లో ప్రక్రియగా నిన్న సీకేపల్లిలో, ఈరోజు మామిళ్ళ పరిధిలో జరుగుతుంది డోర్ టు డోర్ క్యాంపెయినింగ్. మధ్యవర్తులందరూ పక్కన తీసేసి ప్రోత్సాహం అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కరూ ఇట్లాంటి ఒక వ్యక్తిని రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు గత 4.5 సంవత్సరాలుగా నేను చేసిన సేవా కార్యక్రమాలు దగ్గరుండి గమనించారు. ఊరికే ఎలక్షన్ ముందు వచ్చి ఓటేయండి ఓటేయండి బీసీ క్యాండిడేట్ అంటే ఇప్పుడు ఎవరు నమ్మరు. సేవా కార్యక్రమాలు కులమత రాజకీయాలకు సంబంధం లేకుండా చేసిన వ్యక్తిని కనుక, ఎందుకంటే ఇక్కడే పుట్టి అతి చిన్న వయసులో తండ్రిని కోల్పోయి ఒక స్థాయికి వచ్చిన తర్వాత కష్టాలు విలువ తెలుసు కనుక ఆ కష్టాలు పడుతున్న వాళ్ళకి నా వంతు సహాయంగా చేసి ఇంకా బాగా అభివృద్ధి చెందాలంటే రాప్తాడుని నంబర్ 1 నియోజకవర్గం చేయాలంటే ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయడం వల్ల నేను చేస్తున్న పనులకి ప్రభుత్వం అడ్డుకోదన్నమాట. తద్వారా అన్నీ ఇంకా బాగా చేయొచ్చు. Corporate social responsibility CSR funds కూడా తీసుకువచ్చి ఇంకా డెవలప్మెంట్ చేయొచ్చు. రైట్? పెద్ద పెద్ద కంపెనీలు తీసుకురావచ్చు ఇక్కడ నాకున్న కాన్ఫిడెన్స్ ద్వారా. అదే మన మేనిఫెస్టోలో కూడా 12 పాయింట్ల మేనిఫెస్టో, ప్రేమతో 12, రైట్?
అందరినీ కలుపుకొని పోయాం ఈ మేనిఫెస్టోలో. ఆడవాళ్ళని కానీ, రైతులకైనా కానీ, పిల్లలకైనా కానీ, వృద్ధులకైనా కానీ, ప్రతి ఒక్కరి వికలాంగులకైనా కానీ ప్రతి ఒక్కరికి మనం చేయడం జరిగింది. తద్వారా మంచి గట్టి పోటీ ఇస్తాను అందరూ అంటున్నారు, అందుకని మీరు అందరూ వస్తున్నారు. 80,000 ఓట్ల టార్గెట్తో నా ప్రయాణం ఉంది. రైట్, ఈ 6 మండలాల్లో, మొత్తం 6 మండలాల్లో అన్ని చోట్ల మన సేవా కార్యక్రమం ఉండడం వల్ల 80,000 ఓట్లు కొట్టడం చాలా ఈజీ అని అనుకుంటున్నాను. ఆ ప్రక్రియలో ముందుకెళ్తాం. అండ్ ఇంకో మీకు ఏం చెప్పాలంటే ఇప్పుడు రెండు వర్గాల వాళ్ళు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలైనా కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా కానీ ఇద్దరు మనం ఇస్తున్న మేనిఫెస్టోని తీసుకుంటున్నారు, అభిమానంతో దాన్ని చదువుతున్నారు. వాళ్ళకు కూడా నమ్మకం ఉంది నా అలాంటి వ్యక్తి రావాలని. వారిద్దరు ఇద్దరు పార్టీ వ్యక్తులు కూడా అందులో అందరూ ఎక్కువ మా వాళ్ళు ఉండడం వల్ల ఖచ్చితంగా మనకు ఓటేసి గెలిపిస్తారని నమ్మకం ఉంది. Any questions brother?
Sir, మీరు సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటున్నారు కదా సార్, మీరు ఈ నియోజకవర్గంలో ఏమేమి చేశారు ఒకసారి చెప్పండి.
Oh, it's got lot. మీరు గమనిస్తే కదా, నా ఫస్ట్ యాక్టివిటీస్ వచ్చేసి ప్రొఫెసర్ రాజేష్ ఎడ్యుకేషనల్ అవార్డ్స్ ద్వారా. ఇది యాక్చువల్లీ చెప్పాలి, నిన్న కూడా నేను బయట అలా అదే ఎండలో కూర్చొని తింటూ ఉంటే మన ప్రకాష్ రెడ్డి గారి అన్నగారు అంటే పేరు శేఖర్ రెడ్డి గారు, శేఖర్ రెడ్డి గారు ఆయన ఏమన్నారంటే, సార్ మీరు మాకన్నా ఏమి ఎక్కువ చేశారు అనమాట. రైట్, ఈ వీడియో ద్వారా చాలా స్పష్టంగా చెప్తాను. మీరు ఎప్పుడు ఎడ్యుకేషన్ అవార్డ్స్ అని చెప్పి ఇవ్వలేదు అనమాట. నేను ఒకే రోజు 6,60,000 రూపాయలు ఖర్చు పెట్టుకున్నాను. ప్రతి ఒక్కరు విద్యార్థులకి ఎవరికైతే 550 పైన వచ్చిన విద్యార్థులకి 10,000, 15,000, 20,000, 25,000 చెక్కులు వాళ్ళకి ఇస్తూ దాని ద్వారా వాళ్ళకి టార్గెట్ కూడా పెట్టాను అనమాట. 580 మార్కులు వచ్చిన పిల్లలకి, పైన వచ్చిన పిల్లలకి వాళ్ళకి 1,00,000 రూపాయలు చెక్ ఇస్తూ, ఏ స్కూల్ నుంచి అయితే వాళ్ళు వచ్చారంటే గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులు 580 పైన రావడం చాలా మంచి మార్కులు. ఆ పిల్లలకి రావాలంటే ఆ టీచర్లు కూడా ఎంతో చేస్తారు. ఆ స్కూల్కి 1 లక్ష, ఆ విద్యార్థి కూడా 1 లక్ష ఇవ్వడం, అలాంటి ఒక పథకం కూడా తీసుకొచ్చాను. ఇంకా చెప్పాలంటే గుళ్ళకి, గోపురాలు ప్రతి చోట ఆయనకు చెప్దాం అనుకుంటున్నాను, మీరు ఏ గుడికి ఇచ్చినా కానీ, ఏ గుడికైనా కానీ, ఇక్కడ కుర్లపల్లిలో మసీద్కి ఇచ్చారు 1 లక్ష రూపాయలు, నేను దానికి 1.5 లక్షలు ఇచ్చిన. ఏ గుడికి తీసుకున్నా కానీ వాళ్ళకన్నా నేను ఎక్కువ చేశాను అనమాట. మొన్న కరెంట్ షాక్తో మేడాపురంలో చచ్చిపోతే వాళ్ళకి వెళ్ళి ఆయన శేఖర్ రెడ్డి వాళ్ళ వ్యక్తులు వెళ్ళి ఎంత ఇచ్చారు ఆ గుడికి, వాళ్ళకి 30,000 రూపాయలు ఎంత ఇచ్చారు. నేను ఆ కుటుంబానికి, వాళ్ళు వాల్మీకి కుటుంబం అని చెప్పి అటు పోయిన తర్వాత తెలిసింది నాకు. అట్లా కాకుండా ఎంతో మంది చేశారు అనమాట. ఆ కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చిన కరెంట్ షాక్ చచ్చిపోతే, ఆ పాప తండ్రి చచ్చిపోతే పాప first year of engineering graduation, వాళ్ళకి ఆ 1,00,000 రూపాయలు ఎంత అవసరం అవుతుంది, ఎందుకంటే అదే వయసులోనే మా నాన్న చనిపోయాడు అనమాట. ఆ విధంగా కులహత్య జరిగింది కురుబ సోదరులకి ఇక్కడ కనగాన్పల్లి చిట్టా మురళి కుటుంబానికి కులహత్య జరిగితే ఆ కుటుంబానికి ఫస్ట్ పరామర్శించిన వ్యక్తి నేను. నేను వెళ్ళి 1,00,000 రూపాయలు ఇచ్చిన. ప్రకాష్ రెడ్డి కుటుంబం వెళ్ళి 50,000 ఇచ్చింది. ఆయన అంటా అన్నాడు, సార్ మీరు ఎక్కడ మీరు నాకన్నా ఎక్కువ ఇచ్చారు, ప్రతి చోట మీరు మీ వాళ్ళకన్నా పాపం గౌరవంగా పిలిచినారు లోపలికి, సార్ ఎండలో తిరుగుతున్నారు తినండి తినండి అని చెప్పి తిన్నాను, రైట్. కానీ ఇతను ఎట్లున్నా చూడండి ఒకసారి, ఇతని మీద దొంగ కేసు పెడితే పాపం చాలా పెద్ద case, section 306 of the IPC 1860, abetment to suicide, Abetment to suicide. ఇతనికి వీళ్ళందరినీ 45 రోజుల పాటు నేను పోరాడి, హైకోర్టు వరకు వెళ్ళి పోరాడి వీళ్ళకి యాంటిసిపేటరీ బెయిల్ తీసుకొచ్చినాను. వీళ్ళు చూడండి, ఇతను ఎట్లున్నాడు. లేకపోతే ఇతను పోయి జైల్లో కూర్చున్నాడు. నేను వచ్చిన వెంటనే మళ్ళీ వాళ్ళ పిల్లలకి, ఆడవాళ్ళకి కూడా పెళ్లి చేయడం జరిగింది అనమాట. ఇట్లా ఎక్కడెక్కడ సమస్య ఉందో నేను రెస్పాండ్ అయ్యాను. సో నాకు అటుపక్కన వాళ్ళు వైఎస్ఆర్సీపీ, టీడీపీ కార్యకర్తలు కూడా సైలెంట్ గా వాళ్ళు నాకే ఓటేద్దామని డిసైడ్ అయ్యారు. నేనే చెప్పిన వాళ్ళకి, మీరు దయచేసి ఇప్పుడు తిరగకండి, మీరు వాళ్ళ దగ్గర